శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో నవంబర్ నెల పదిహేనవ తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు సింహరాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు సింహరాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ నెల పదిహేనో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు సింహరాశి వారికి సంబంధించి గృహమున చిత్ర విచిత్ర సంఘటనలు ఎదురవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడి అవసరాలు తీరతాయి. సకాలంలో ఆప్తుల సహాయ సహకారాలు అందుతాయి. సంఘంలో మీ విలువ మరింత పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో ప్రతిబంధకాలు తొలగుతాయి. ఆప్తుల నుండి అందిన అరుదైన ఆహ్వానాలు సంతోషం కలిగిస్తాయి. స్థిరాస్తులు కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. కుటుంబ సభ్యులతో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సంతాన, వివాహ, ఉద్యోగ యత్నాలలో కొంత పురోగతి సాధిస్తారు. వ్యాపారమున ముఖ్య నిర్ణయాలు తీసుకుని అందరినీ ఆశ్చర్యపరుస్తారు. చిన్న తరహా పరిశ్రమలకు సమస్యలు తీరుతాయి. వారం చివరిలో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.